Mukunda first ever factory outlet mega Vaddanam sale, zero making charges అన్ని ముకుంద బ్రాంచెస్ లో లభించును.
నమస్తే, welcome to SumanTV. నేను మీ సాయి. నిన్న మొన్నటి నుంచి మంత్రి konda surekha చేసినటువంటి వ్యాఖ్యలతో తీవ్ర దుమారం రేగినటువంటి విషయం మనకు తెలిసింది. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలపైన సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యులు అందరూ కూడా ముక్తఖండంతో ఖండించి ఏకతాటిపైన నిలబడి ఈ వ్యాఖ్యలు అర్ధరహితం, చాలా బాధాకరం, ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదనేటువంటి విధంగా ఖండించడం జరిగింది. తాజాగా దీనికి సంబంధించి మరొక హీరోయిన్ rakul preet singh కూడా తన యొక్క అభిప్రాయాన్ని, ఆమె మీద వస్తున్నటువంటి ట్రోలింగ్స్కి సంబంధించి కూడా ఆమె ప్రస్తావించడం జరిగింది. ఇక మంత్రి konda surekha గారు మాట్లాడుతూ నిన్న మరొకసారి రెండవసారి ఆ మాటల్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో నాకు తెలిసినటువంటి ఇండస్ట్రీలో మిత్రులు ఇలా మాట్లాడుకుంటున్నారు, అక్కడి నుంచే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్నట్టుగానే మళ్ళీ దాన్ని కోట్ చేస్తూనే మొదట ఉపసంహరించుకుంటున్నానని సమంతకు సంబంధించిన వర్డ్స్ని మరలా రెండవసారి మాట్లాడుతూ దానికి మద్దతు పలికినట్టుగానే ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కనిపించాయి. సో దీంతో మరొక కన్ఫ్యూజన్ ఏర్పడడం జరిగింది. సో konda surekha గారు పదే పదే చెప్తున్నట్టుగా నిన్న చేసినటువంటి అలిగేషన్, సమంత పైన చేసినటువంటి అలిగేషన్, కేటీఆర్ని ప్రస్తావిస్తూ చేసినటువంటి అలిగేషన్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఈజీగా కౌంటర్ చేస్తున్నటువంటి మరొక అంశం ఏంటంటే, 2015లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్కన్వెన్షన్ని కూల్చడానికి అక్కడ ప్రయత్నం జరిగినటువంటి వాట వాస్తవమే. బుల్డోజర్లు తీసుకువెళ్ళి ఎన్కన్వెన్షన్ కూల్చివేత ప్రక్రియ చేసేటువంటి విధంగా. బట్ ఆ తర్వాత ఆ ప్రాసెస్ ఆగిపోయింది 2015లో. బట్ సమంత నాగచైతన్య పెళ్ళైంది 2017లో, డివోర్స్ తీసుకుంది 2021లో. సో 2015లో కూల్చివేతకు టీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకు వెళ్తే 2017లో పెళ్లి జరిగిన తర్వాత ఆ పెళ్ళి అయినటువంటి వీరిద్దరికీ ఆ ఘటన ఎలా కారణమవుతుంది అనేటువంటి ఒక చిన్న లాజిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మిగతా వారు ట్రోల్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా అలాంటి పర్సనల్ అటాక్స్ అనేది చాలా బాధాకరం అంటూ కూడా అందరు ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. నిన్న అందరు చిరంజీవితో మొదలుకొని చిన్న హీరో వరకు, మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టుల వరకు అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించారు. మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా ఖండించడం జరిగింది. పూర్తిగా దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ వాళ్ళు మహేష్ బాబు కానీ, రాజమౌళి కానీ, నాని, రవితేజ, అల్లు అర్జున్, ఎన్టీఆర్, చిరంజీవి, rakul preet singh మాట్లాడినటువంటి విషయాన్ని ఒకసారి చూద్దాం. ఆమె పాపం తను కూడా కొద్ది రోజుల నుంచి ఇదే రకమైనటువంటి ఇప్పుడు సమంత అయితే ఏ రకంగా సంబంధం లేకుండా ఎలాంటి చేసేటువంటి ఆరోపణలతో బాధపడుతుందో, ఆమె డివోర్స్ తీసుకున్న తర్వాత ఇంకెక్కువ అయిపోయింది. rakul preet singh కూడా అలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి ఒక అంశంతో కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ఈమె పేరు ఇరుక్కుపోయి బాధపడుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి మనం మాట్లాడదాం.
Rakul Preet Singh ఎలా స్పందించిందంటే, నాకు ఏ రాజకీయ పార్టీతోనూ వ్యక్తితోనూ సంబంధం లేదు, రాజకీయ మైలేజ్ కోసమే నా పేరును హానికరమైన రీతిలో ఉపయోగించడం మానేయాలి. తోటి మహిళపై దుర్మార్గమైన నిరాధారమైన ప్రచారాన్ని వ్యాప్తి చేయడం, అది కూడా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఓ మహిళ చేయడం బాధాకరం. మౌనంగా ఉంటుంటే అది బలహీనతగా భావిస్తున్నారు అంటూ rakul preet singh సమంతను ఈ రకంగా అనడాన్ని ఖండిస్తూనే తనపైన వస్తున్నటువంటి విషయాలను కూడా రాజకీయ మహిళల కోసం నా పేరును కూడా హానికరమైనటువంటి రీతిలో ఉపయోగించడాన్ని కూడా మానేయాలంటూ ఆమె క్లియర్ కట్గా ఈ మెసేజ్లో చెప్పడం జరిగింది. ఇంకేంటంటే కొంచెం సీరియస్గానే మౌనంగా ఉంటుంటే అది బలహీనతగా భావిస్తున్నారు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా వెల్లడించడం జరిగింది. సో ఈసారి ఎందుకు ఇంతగానం అందరు హీరోలు వీళ్ళంతా కూడా ఇంత రియాక్ట్ అయ్యారంటే, జనరల్గా సోషల్ మీడియాలో వివిధ థంబ్నైల్స్ పెడుతూ సినిమా వాళ్ళపైన నానా రకాలుగా ఇష్టమైన రీతిలోటువంటి థంబ్నైల్స్ పెడుతూ వారిని పర్సనల్ అటాక్ చేస్తున్నటువంటి సందర్భంలో కూడా వారు మానసికంగా బాధపడుతూ కొన్ని కొన్ని సందర్భాలలో ప్రస్తావిస్తుంటారు. ఇలా కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో లేకుంటే వెబ్సైట్లో ఇలా వస్తున్నాయి, చాలా బాధ అనిపిస్తుంది అని చెప్తుంటారు. కానీ ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో వారు బయటికి రావడానికి కారణం ఏంటంటే, సమాజంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణలో రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, మహిళగా ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో కానీ ఎవరో అన్నోన్ పర్సన్స్ కానీ వారికి ఎలాంటి బేస్ లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి ఆరోపణలు చిల్లర ఆరోపణలాగా మారిపోయి వీళ్ళు పెద్దగా పట్టించుకోవడానికి స్కోప్ ఉండదు. బట్ ఎవరైతే ప్రజాప్రతినిధులుగా, ఒక మంత్రిగా, లేకుంటే ఏదైనా మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎంపీ కానీ ఇలాంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి ఆరోపణలు అనేటివి ఆ వర్గాన్ని అందరినీ కూడా మ్యానిపులేట్ చేసేటువంటి విధంగా ఉంటాయి. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితే నిజమేమో అని అనుకునేటువంటి అవకాశం కూడా ఆమె ఫాలోవర్స్ కానీ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ వారందరూ కూడా అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వీరందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చి ముక్తకంఠంతో ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు, అసలు ఏం సంబంధం లేనటువంటి ఆరోపణలు రాజకీయాల కోసం ఇప్పుడు కేటీఆర్కి konda surekhaకు మధ్య జరిగినటువంటి వాగ్వాదంలో అసలు ఏం సంబంధం లేనటువంటి సమంత ఆమె పనిలో ఆమె ఉంటున్నటువంటి వ్యక్తి పేరు రావడం అనేది అత్యంత దారుణమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం కూడా వాళ్ళు ఖండిస్తున్నారు. ఏదేమైనా కూడా ఇది ఇంతటితోని సద్దుమణుగుతుందా? ఎందుకంటే ఇప్పటికే లీగల్ యాక్షన్ కూడా నాగార్జున కోర్టులో పిల్లేయడం జరిగింది పరువు నష్టం దావా కింద. మరొక వైపు ఆమె నిన్న చేసినటువంటి మరొక కామెంట్స్ కూడా కొనసాగింపుగా కాంట్రవర్సీగా మారిపోతుంది. కేంద్ర స్థాయిలో కేంద్ర మంత్రులు కూడా దీని మీద రెస్పాండ్ అవుతూ రాహుల్ గాంధీని కోట్ చేస్తూ ఇదేనా మహిళలకు ఇచ్చేటువంటి మీ పార్టీలో నేతలు అనేటువంటి మర్యాద అనేటువంటి విషయాన్ని పైన కూడా ఆయనను కూడా కోట్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడికి సద్దుమణుగుతుందా, ఇంకా ముందుకు వెళ్తుందా, ఆ తర్వాత ఎక్కడి నుంచి ఎటు పరిణామాలకు దారితీస్తుంది అనేది మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.